ఈరోజు వికసిత కృషి సంకల్ప అభియాన్ కింద ఈ సదస్సుకు వచ్చినటువంటి మన సైంటిస్ట్ సుధారాణి గారు, అట్లాగే ZBNF district manager Parthasarathi గారు, అట్లాగే సోదరులు రైతు నాయకులు ఏనుపల్లి శ్రీనివాస్ గారు, సర్పంచ్ విజయభాస్కర్ గారు, అట్లాగే వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, మన ఏవో భవానీ గారు, ఇంకా మిగిలిన స్టాఫ్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కేంద్రంలోనే కానీ రాష్ట్రంలోనే కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినాక వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. ఇవాళ నూతన సాంకేతిక పద్ధతులను తెలియజేయడానికి దేశవ్యాప్తంగా కూడా 700 జిల్లాల్లో 2000 మంది శాస్త్రవేత్తలతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మా ఈ ప్రాంతంలో ఆలోచిస్తే మా మండలంలో ఒకప్పుడు వరి ఎక్కువగా వేసేవాళ్ళం, తర్వాత కొంత చెరుకు వచ్చింది. అవి రెండు కూడా గిట్టుబాటు కాని పరిస్థితిలో అప్లాండ్ అంతా కూడా 100కి 80% పామాయిల్కి కన్వర్ట్ అయిపోయాం. నాకున్న 50 ఎకరాల్లో 28 ఎకరాలు పామాయిల్ వేయటం జరిగింది. ముఖ్యంగా అది 14-19లో కొంత ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు ఆయన వచ్చారు కాబట్టి 19-24లో మరి నా దురదృష్టం ఏంటో 19-24లో 28 ఎకరాలు వేశారు. అంతకుముందు ఉన్న 12 కాక వేస్తే ఒక 5 పైసలు సబ్సిడీ కూడా ఇవ్వలేదు, నానా విధ్వంసం చేశారు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఈ డ్రిప్కు మేమంతా కూడా డ్రిప్ పెట్టాం. డ్రిప్కి సబ్సిడీ ఇవ్వడానికి కూడా ఇప్పుడు అంతా ప్రతిపాదనలు ఉన్నాయంటున్నారు. మళ్ళీ కూడా రైతులకి ఈ డ్రిప్ విధానం మీద కూడా అవగాహన కల్పిస్తే కొంత బెటర్ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మళ్ళీ ఒక సదస్సు ఏర్పాటు చేసి మీరు పామాయిల్ పరంగా డ్రిప్కి ఏమేమి ఇస్తున్నారు, ఏంటి రైతులకి సబ్సిడీస్ ఇచ్చి ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు అనేది. అట్లాగే ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఇందాక మన పెదవేగి నుంచి చెప్పినట్టు సంవత్సరానికి 4 సార్లు వేయటం కానీ, అట్లాగే ఇంకొకటి అది ఎన్పికే కూడా ఏ రూపంలో వేయాలనేది పామాయిల్కి అమోనియా రూపంలో నైట్రోజన్ కానీ, అట్లాగే నెక్స్ట్ భాస్వరము, అట్లాగే పొటాష్ కూడా ఏ రూపంలో వేయాలనేది క్లియర్గా రైతులకు అవగాహన నుండి ముందుకెళ్ళాలి. అట్లాగే ఈ తెల్లదోమ గురించి కూడా చాలా వరకు చెప్పారు మనకి, దాన్ని ఎట్లా ముందుకెళ్లాలనేది. ముఖ్యంగా పామాయిల్లో మొదటి 4 సంవత్సరాల్లో నల్ల భూముల్లో మనకున్న మేజర్ సమస్య కలుపు, విపరీతంగా కలుపు వచ్చేస్తుందండి. ఇలా గ్లైసోపేటం నిషేధించినా కానీ లీటర్ లీటర్లు బ్లాక్ లో కొని కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మనం ఒప్పుకోవాల్సిన నిజం. ఎందుకంటే అదేదో వాతావరణానికి హాని చేస్తుందని గ్లైసోపేట్ నిషేధించాం. ఇప్పుడు తెలంగాణ నుంచో ఎక్కడి నుంచో మనం బ్లాక్ లో కొని వేయాల్సిన పరిస్థితి. అది కొంత అవగాహన కల్పించాలి. అది కాకుండా మన గ్రామాక్సిన్ మిగిలిన వేసి కూడా కంట్రోల్ చేయొచ్చు అని అంటున్నారు. పారాకోట ఇది వాడి అది కొంత అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విపరీతమైన గ్లైసోఫేట్ కొట్టడం వల్ల మనం పర్యావరణానికి దెబ్బే కాకుండా మనకు కూడా ఆ పామ్ ఆయిల్ ఫ్రూట్స్ కూడా బంచెస్ కూడా రాకుండా తగ్గిపోద్ది అనేది ఇన్ఫర్మేషన్, మనకున్న ఇన్ఫర్మేషన్. దాని మీద కూడా కొంత కళ్యాణ్ బాబు గారిని కొంత అవగాహన కల్పించమని కోరుతున్నా చివరిలో. అట్లాగే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మన అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసి ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే అన్నదాత సుఖీభవ కూడా మనకి ఇచ్చే సబ్సిడీ కూడా ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. అట్లాగే ఫార్మ్ మెకనైజేషన్ కింద మన మండలంలో కూడా భవానీ గారి శ్రద్ధ తీసుకుని బ్రష్ కట్టర్లు కానీ ఇంకా రకరకాల వేటర్లు కానీ అన్ని కూడా ఇవ్వటం జరిగింది ఈ మండలంలో. అట్లాగే మనం ముఖ్యంగా రైతాంగం కూడా నూతన సాంకేతిక పద్ధతులను అవగాహన చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ ట్రాక్టర్ మౌంట్ టెక్నాలజీ కూడా చాలా ముందుకెళ్ళిపోయింది. పంజాబ్ నుంచి మనం అట్లా చూస్తే ఇంటర్నల్ వేటర్స్ కానీ, అలాగే బుష్ కట్టర్స్ కానీ, అట్లాగే రోటోవేటర్లు అని చెప్పి పామ్